పోర్టబిలిటీ. వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తున్న కంపెనీ లేదా ఏజెన్సీ సేవలపై అసంతృప్తిగా ఉన్నారా? అయితే వీటిని మార్చుకునే వీలు కలగనుంది. ఒక కంపెనీ సిమ్ కార్డు తీసుకున్న ఆ మొబైల్ నెట్వర్క్ సరిగా అందుబాటులో లేకపోతే నెంబరు కొనసాగిస్తూనే నెట్వర్క్ కంపెనీని మార్చుకునే సౌలభ్యం మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ ఇప్పటికే వినియోగదారులకు అందుబాటులో ఉంది. అదే తరహాలో వంట గ్యాస్ కంపెనీని కూడా మార్చుకునే వీలును వినియోగదారులకు కల్పించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో స్థానిక గ్యాస్ డీలర్ల వల్ల అసౌకర్యాన్ని అయితే ఎదుర్కొంటున్నాయి. పరిమిత ప్రత్యామ్నాయాలు మాత్రమే వినియోగదారులకు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే ఇంధన నియంత్రణ సంస్థ Petroleum and Natural Gas Regulatory Board ప్రజల, పంపిణీదారుల, సామాజిక సంస్థల నుంచి సూచనలు, సలహాలు ఆహ్వానిస్తుంది. గ్యాస్ సిలిండర్ ధర ఏ కంపెనీది అయినా సరే ఒకటే కనుక తమకు అనువైన డీలర్ లేదా కంపెనీని ఎంచుకునే స్వేచ్ఛ వినియోగదారులకు కల్పించాలని చెప్పేసి అంటున్నారన్నమాట. డీలర్ను మార్చుకునేందుకు 2013లో అనుమతులు అయితే వచ్చినాయి. ఎల్పిజి పోర్టబిలిటీ ప్రక్రియను 2013 అక్టోబర్లో ప్రయోగాత్మకంగా 13 రాష్ట్రాల్లో 24 జిల్లాల్లో చేపట్టారు. 2014 జనవరిలో దీన్ని దేశవ్యాప్తంగా 480 జిల్లాలకు వర్తించారు. అయితే అప్పుడు ఒక కంపెనీ పరిధిలోని డీలర్లు మాత్రమే మార్చుకునేందుకు అనుమతించారు. అంటే ఇండియన్ అయిన ఆయిల్ నుండి ఇండియన్ గ్యాస్ పొందుతున్న వారు తమ డీలర్ను మాత్రమే మార్చుకోగలరు. కానీ భారత్ పెట్రోలియంకు చెందిన భారత్ గ్యాస్, హిందుస్థాన్ పెట్రోలియంకు చెందిన హెచ్పి గ్యాస్ మారే వీలైతే కల్పించలేదు. ఏ కంపెనీ గ్యాస్ సిలిండర్ను అదే కంపెనీకి రీఫిలింగ్ కోసం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకు ఉండటం ఇందుకు నేపథ్యం అనమాట. కంపెనీని మార్చుకునే సౌలభ్యం వినియోగదారులకు ఇవ్వాలని చెప్పేసి తాజా ప్రతిపాదన చేశారు. సో తొందరలోనే ఇక ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి అయితే మీరు గ్యాస్ సిలిండర్, మొబైల్ ఫోన్ సిమ్ములు, మొబైల్ సిమ్ ఏ విధంగా అయితే మనం ఎయిర్టెల్ నుంచి జియోకి, జియో నుంచి బిఎస్ఎన్ఎల్కి, వోడాఫోన్కి ఏ విధంగా అయితే మారిపోతున్నాం, అలాగే గ్యాస్ సిలిండర్ని అయితే ఇండియా నుంచి మనకి హెచ్పి గ్యాస్కి, హెచ్పి గ్యాస్ నుంచి భారత్ గ్యాస్కి ఇలాగైతే మార్చుకోవచ్చు అనమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరికని. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.